కాముడు కాముడే వల్లో కట్టెక్కి పొంగా వల్లో కాముని పెన్లామే వల్లో కందులెగజల్లే వల్లో పండోడు భీముడే వల్లో పంటెక్కి పొంగా వల్లో భీముని పెన్లామే వల్లో బియ్యమే పోసే.
ప్రహ్లాదుడు ప్రహ్లాదుడు గురించి అందరికీ తెలుసు. అతను పేరుకు రాక్షసుని కొడుకే అయినా ఎప్పుడూ విష్ణు భక్తితో ఉండేవాడు. ఆయన తండ్రి హిరణ్యకశిపుడు. ప్రహ్లాదుడు విష్ణు భక్తిని మాన్పించడానికి అనేక విధాలుగా ప్రయత్నిస్తుంటాడు. విష్ణువు ఈ లోకానికి దేవుడు కాదు, నీ తండ్రి అయిన నేనే దేవుడు అంటూ ప్రహ్లాదుడికి చెప్తూ ఉంటాడు. అయినా ప్రహ్లాదుడు వినిపించుకోకుండా ఆ హరిభక్తిని వీడకపోయేసరికి చివరికి కన్న కొడుకునైనా చూడకుండా చంపించాలని అనేక ప్రయత్నాలు చేస్తాడు. నీటిలో పడేస్తాడు, గాలిలో విడిచిపెట్టేస్తాడు, ఇలా ఎన్నో చేస్తాడు. అయినా ప్రహ్లాదుడు విష్ణుభక్తి మానడు. ఆ మహావిష్ణువు సహాయంతో తండ్రి పెట్టే అన్ని విషమ పరీక్షల నుంచి క్షేమంగా బయటపడతాడు ప్రహ్లాదుడు. దీంతో విసిగిపోయిన హిరణ్యకశిపుడు ఆఖరికి అగ్నిలో దహనం చేయాలని నిర్ణయించుకుంటాడు. అయితే ప్రహ్లాదుడు అగ్నిలోంచి బయటకు రాకుండా తన చెల్లెలు హోలికను హిరణ్యకశిపుడు అక్కడ కూర్చోమని చెప్తాడు. హిరణ్యకశిపుడు చెల్లెలు హోలిక ప్రహ్లాదుతో పాటు మంటల్లో కూర్చొని ఒక శాలువాను ఆమె శరీరంపై కప్పుకుంటుంది. ఆ శాలువా వల్ల ఆ మంటలు హోలికకు తగలవన్నమాట. అయితే ప్రహ్లాదుడు హరినామస్మరణతో నిర్భయంగా కూర్చున్నాడు. అందరూ ప్రహ్లాదుడు చనిపోతాడని భావించారు. మంటలు మొదలయ్యాయి. అందరూ చూస్తుండగానే హోలిక కప్పుకున్న శాలువా ఎగిరి ప్రహ్లాదుడిని కప్పేసింది. దానివల్ల ప్రహ్లాదుడు సురక్షితంగా బయటపడ్డాడు. హోలిక మాత్రం మంటల్లో కాలిపోయి మరణించిపోయింది. ఆ తర్వాత మహావిష్ణువు నరసింహావతారం ఎత్తి హిరణ్యకశిపుని చంపుతాడు. ఇలా హోలిక మంటల్లో కాలిపోయిన రోజున హోలికా దహనం పేరుతో అన్ని వీధుల కూడలలో కర్రలు వగైరాలతో మంటలు వేయడం ప్రారంభించారు. కొన్ని చోట్ల హోలిక బొమ్మని కూడా తగులబెడతారు. దక్షిణాదిన ఈ పున్నమిని మనం కాముని పున్నమి అని, ఈ మంటలని కాముని దహనం అంటారు. మరి దానికి సంబంధించిన కూడా ఒక కథ ఉందండి, అది కూడా తెలుసుకోవాలి కదా. పార్వతీదేవి పరమశివుణ్ణి భర్తగా పొందాలనుకుంటుంది. ఆ మహాశివుడేమో తన తపస్సు ఏమిటో తన సంగతి ఏమిటో తప్ప పార్వతీదేవిని పట్టించుకోడు. మన్మధుడు లోక కళ్యాణార్థం పార్వతీదేవికి సహాయం చేద్దామనుకుంటాడు. తన పూల బాణాలు శివుడి మీద ప్రయోగిస్తాడు. తపస్సు చేసుకునే శివుడు తపోభంగం అయ్యేసరికి కోపంతో తన మూడో కన్ను తెరిచి మన్మధుణ్ణి భస్మం చేస్తాడు.
అయితే మన్మధుడి భార్య రతీదేవి తన భర్తని తిరిగి బ్రతికించమని ఆ శివుణ్ణి పరిపరి విధాల ప్రార్థిస్తుంది. శివుడు కనికరించి మన్మధుణ్ణి బ్రతికిస్తాడు. కానీ భౌతిక ప్రేమ కన్నా గొప్పదైన ఆధ్యాత్మిక ప్రేమ విశిష్టతను లోకానికి తెలియజేయటానికి మన్మధుడు కేవలం రతీదేవికి మాత్రమే కనబడేటట్లు అనుగ్రహిస్తాడు. భౌతిక కామ వాంఛలన్నీ తగలబెట్టి ధర్మబద్ధంగా జీవితం గడపాలనే ఉద్దేశంతో కామదహనం పేరుతో మంటలు వేస్తాడు. ఇదండి హోలీ గురించి ఉన్న రెండు కథలు. ఈ రెండు కథలు మనం హోలీ ఎందుకు జరుపుకుంటున్నామో తెలియజేస్తున్నాయి. హోలీని రంగులమయంతో మీ జీవితంలో రంగులు తెచ్చుకొని హాయిగా హోలీ జరుపుకోండి. అందరికీ హోలీ శుభాకాంక్షలు.
కాముడు కాముడే వల్లో కట్టెక్కి పొంగా వల్లో కాముని పెండ్లామే వల్లో కందులెగజల్లే వల్లో పండోడు భీముడే వల్లో పంటెక్కి పొంగా వల్లో భీముని పెండ్లామే వల్లో బియ్యమే పోసే వల్లో నందారి నా బావా వల్లో నా బిల ఉన్నావో వల్లో రాసులు రాసులుగా వల్లో రత్నాలు పోతునో వల్లో కాముడు కాముడే వల్లో కట్టెక్కి పొంగా వల్లో కాముని పెండ్లామే వల్లో కందులెగజల్లే వల్లో. నాసిగాన మల్లేలే వల్లో చిన్నబోయేనే వల్లో చిన్నోడు నా బావా వల్లో తావున లేడేమే వల్లో రాములు దేవుడా వల్లో రాగులు మోగేసి వల్లో గుమ్మిల దాసానో వల్లో గునగున రావయ్యో వల్లో నందారి నా బావా వల్లో నా బిల ఉన్నావో వల్లో రాసులు రాసులుగా వల్లో రత్నాలు ఓతోనో వల్లో కాముడు కాముడే వల్లో అరెరెరెరెరెరె కాముడు కాముడే వల్లో కట్టెక్కి పొంగా వల్లో కాముని పెండ్లామే వల్లో కందులెగజల్లే వల్లో. మాటన్న లేదేమే వల్లో మాయల మారాజే వల్లో అచ్చన్న పోడేమే వల్లో తచ్చన్న దారిలో వల్లో దూరంగా నా బావా వల్లో దూరన్న రాడేమే వల్లో తాపున కూసుండి వల్లో తూపన్న తీర్చాడే వల్లో నందారి నా బావా వల్లో నా బిల ఉన్నావో వల్లో రసోలు రసలుగా వల్లో రత్నాలు పోతునో వల్లో కాముడు కాముడే వల్లో కట్టెక్కి పొంగా వల్లో కాముని పెండ్లామే కందులెగజల్లే వల్లో. ఆహరాయి ముగ్గు తెచ్చి వల్లో ముత్యాల ముగ్గేసి వల్లో ముగ్గుల్లో నీ రూపం వల్లో సుసి మురిసిపోతి వల్లో సుక్కల్ల నారాజు వల్లో చూద్దామన్నారాడే వల్లో తూరుపు దిక్కున వల్లో తీరొక్క మొక్కులే వల్లో నందారే నా బావా వల్లో నా బిల ఉన్నావో వల్లో రాసులు రాసులుగా వల్లో రత్నాలు వద్దునో వల్లో కాముడు కాముడే అబ్బబ్బ కాముడు కాముడే వల్లో కట్టెక్కి పొంగ వల్లో కాముని పెన్లామే వల్లో కందులెగజల్లే వల్లో.
కాముడు కాముడు వల్లో ఉల్లి కాముడు వల్లో కాముడొచ్చిండు వల్లో కందులయ్యిండ్రి వల్లో. ఇక భీముడచ్చిండు వల్లో బియ్యం వెయ్యిండ్రి వల్లో. అగ్గో రాముడచ్చిండు వల్లో రంగులు గుప్పుండ్రి వల్లో. ఎద్దు ముడిసే అందాలు ఎద్దు మీద మోసుకొని ఎద్దు నువ్వు గూడి పొంగనో ఓ సుమంతు దేశమూల మల్లె మొగ్గవో ఓ సుమంతు. యాప చెట్టు ఎక్కినాడు ఏలి సైగ చేసినాడు ఏలి సైగలెంత సోద్యమో ఓ సుమంతు ఎలుమలకే రాజు వందురో ఓ సుమంతు. సన్నగా తిరుమాని పెట్టి జాలి శంభు సేత వట్టి సంధికెళ్ళి నువ్వే రంగనో ఓ సుమంతు సౌదర్ల కొడుకు వందురో ఓ సుమంతు. దొడ్డు దొడ్డు దోతుల మీద దోపినాడే మొలతాడు దొడి వెంట నువ్వే రంగనో ఓ సుమంతు దొరవారి అల్లుడందురో ఓ సుమంతు.
కాముడు వల్లో ఉల్లి కాముడు వల్లో కాముడు కాముడు వల్లో ఉల్లి కాముడు వల్లో కాముడు వచ్చిండు వల్లో కందులేయండి వల్లో కాముడు వచ్చిండు వల్లో కందులేయండి వల్లో భీముడు వచ్చిండు వల్లో బియ్యం వేయండి వల్లో భీముడు వచ్చిండు వల్లో బియ్యం వేయండి వల్లో రాముడు వచ్చిండు వల్లో రంగులు గుప్పండి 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 వల్లో. ఇత్తు ముడిసే ఆముదాలు ఎద్దు మీద పోసుకొని, ఇత్తు ముడిసే ఆముదాలు ఎద్దు మీద పోసుకొని, ఎద్దు నువ్వు గూడి పొంగనో ఓ కుమారస్వామి దేశమల్ల మల్లె మొగ్గవో ఓ కుమారస్వామి ఎద్దు నువ్వు గూడి పొంగనో ఓ కుమారస్వామి దేశమల్ల మల్లె మొగ్గవో ఓ కుమారస్వామి. ఇత్తు ముడిసే ఆముదాలు ఎద్దు మీద పోసుకొని, ఇత్తు ముడిసే ఆముదాలు ఎద్దు మీద పోసుకొని, ఎద్దు నువ్వు గూడి పొంగనో ఓ కుమారస్వామి దేశమల్ల మల్లె మొగ్గవో ఓ కుమారస్వామి ఎద్దు నువ్వు గూడి పొంగనో.
కాముడు కాముడే వల్లో కట్టెక్కి పొంగా వల్లో కాముని పెండ్లామే వల్లో కందులెగసల్లే వల్లో పండోడు భీముడే వల్లో పంటెక్కి పొంగా వల్లో భీముని పెండ్లామే వల్లో బియ్యమే పోసే వల్లో నందారి నా బావా వల్లో నా బిల ఉన్నావో వల్లో రాసులు రాసులుగా వల్లో రత్నాలు పోతునో వల్లో కాముడు కాముడే వల్లో కట్టెక్కి పొంగా వల్లో కాముని పెండ్లామే వల్లో కందులెగసల్లే వల్లో. నాసిగాన మల్లెలే వల్లో చిన్నబోయేనే వల్లో చిన్నోడు నా బావా వల్లో తావున లేడేమే వల్లో రాములు దేవుడా వల్లో రాగులు మోగేసి వల్లో గుమ్మిల దాసానో వల్లో గునగున రావయ్యో వల్లో నందారి నా బావా వల్లో నా బిల ఉన్నావో వల్లో రాసులు రాసులుగా వల్లో రత్నాలు పోతూనో వల్లో కాముడు కాముడే వల్లో అరరరరరరర కాముడు కాముడే వల్లో కట్టెక్కి పొంగా వల్లో కాముని పెండ్లామే వల్లో కందులెగసల్లే వల్లో.
మాటన్న లేదేమే వల్లో మాయల మారాసే వల్లో అచ్చన్న పోడేమే వల్లో తచ్చన్న దారిలో వల్లో దూరంగా నా బావా వల్లో దూరన్న రాడేమే వల్లో తాపున కూసుండి వల్లో తూపన్న తీర్చాడే వల్లో నందారి నా బావా వల్లో నా బిల ఉన్నావో వల్లో రసోలు రసలుగా వల్లో రత్నాలు పోతునో వల్లో కాముడు కాముడే వల్లో కట్టెక్కి పొంగా వల్లో కాముని పెండ్లామే వల్లో కందులెగజల్లే వల్లో. అహరాయి ముగ్గు తెచ్చి వల్లో ముత్యాల ముగ్గేసి వల్లో ముగ్గుల్లో నీ రూపం వల్లో సుసి మురిసిపోతి వల్లో సుక్కల్ల నారాజు వల్లో సుద్దమన్నారాడే వల్లో తూరుపు దిక్కున వల్లో తీరొక్క మొక్కులే వల్లో నందారి నా బావా వల్లో నా బిల ఉన్నావో వల్లో రాసులు రాసులుగా వల్లో రత్నాలు పోతునో వల్లో కాముడు కాముడే అబ్బబ్బ కాముడు కాముడే వల్లో కట్టెక్కి పొంగా వల్లో కాముని పెండ్లామే వల్లో కందులెగజల్లే వల్లో.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట. వేసేయి, నువ్వు వేసేయి.